మేడం అన్నా సైడ్ మేడం సైడ్ చూడండి.
నా బిడ్డ ఖర్చు అవుతుంటే దొరగన్న గుంటూరులో ఉంటాను. సిఐ గారికి చెప్పాము, నిన్న న్యాయం జరుగుతుంది.
చదువుతున్నావా ఇప్పుడా? ఇప్పుడు సీనియర్ ఏంట్రా? ఇప్పుడా? ఇప్పుడు జాయిన్ అయ్యావు అయితే నీకు తల్లికి వందనం పడలేదు ఇంకా? అడ్మిషన్ అయిపోయింది. ఆర్థికంగా పూర్తిగా ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించేశాడు. అలా చేశాడని ప్రజలు గుర్తించబట్టే అతని ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా మళ్ళా సమర్థవంతంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అయితేనే రాష్ట్రం ముందుకు పోద్దనే నమ్మకంతో మీరు 164 సీట్లు ఇచ్చారు. ఎప్పుడు రానటువంటి మెజార్టీలతో మమ్మల్ని అందరినీ గెలిపించారు. ప్రతి గ్రామంలో గతంలో కంటే భిన్నంగా ఓట్లు మరి మాకేసి మాకు ఆశీర్వదించారు. తిరుమల గ్రామంలో కూడా మంచి మెజార్టీని మనం అందించారు. వాస్తవంగా మీరు తెలుసుకుంటే సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ రెండు రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్లే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ని 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ ఒకేసారి 4,000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. తల్లికి వందనం 67 లక్షల మంది పిల్లలు, ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమంది ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా తల్లికి వందనం పేరు మీద.